ఈ మధ్య ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకి భారత్లో పర్యటించడం జరిగింది. న్యూఢిల్లీలో పర్యటించినప్పుడు మొదటి సమావేశానికే మహిళా జర్నలిస్టులు రాకుండా నిషేధం విధించారంటూ అప్పట్లో విమర్శలు వచ్చాయి. వాస్తవానికి మహిళా జర్నలిస్టులు మొదటి సమావేశంలో లేరు. ఇది బహుశా ఉద్దేశపూర్వకంగానే జరిగింది. కేంద్రం కూడా ఈ విషయంలో తప్పించుకునే ప్రయత్నం అయితే చేసింది. దీనివల్ల మహిళా జర్నలిస్టులందరూ కూడా ఒక నిరసన వ్యక్తం చేశారు. మహిళలకి అన్యాయం జరుగుతుంది, మహిళా జర్నలిస్టుల్ని ఎందుకు రానివ్వలేదు, ఇది ఉద్దేశపూర్వకంగానే చేశారు, అంటే సమానత్వం లేదు, ఇలాంటి వ్యక్తుల్లే మనం ఇచ్చేసేది అంటూ మహిళా జర్నలిస్టులందరూ కూడా చేసినటువంటి నిరసనల వల్ల ఆఫ్ఘనిస్తాన్ అధికారులు అలాగే అమెరికన్ ముత్తకి కూడా ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, ఏదో టెక్నికల్ సమస్య అయి ఉంటుందంటూ వాళ్ళైతే మళ్ళీ తరువాత జరిగినటువంటి అన్ని సమావేశాలకి మహిళలు అయితే రానివ్వడం జరిగింది, మహిళా జర్నలిస్టులు. దీని గురించి ఇప్పుడు అమెరికా కాంగ్రెస్ సభ్యురాలు సిడ్నీ కామ్లేజర్ డోవ్ మాట్లాడుతూ, నిజంగా భారతదేశ మహిళా జర్నలిస్టుల్ని నేను చూసి గర్వపడుతున్నాను. ఎందుకంటే వారి యొక్క హక్కుల కోసం వారు పోరాడారు. దానికి భారత ప్రభుత్వం కూడా స్పందించింది. వెంటనే మహిళలకి కావలసినటువంటి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ విషయంలో మేము భారతదేశాన్ని ప్రశంసిస్తున్నామంటూ ఆవిడ కామెంట్ చేసింది. అలాగే మొదటి నుంచి కూడా ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు మహిళల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నారు. ఈ విషయంలో అమెరికా మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తుంది, ఎంతటికైనా సరే పోరాడుతుందంటూ ఆవిడైతే ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ మధ్య అమెరికాను ముత్తకి వచ్చినప్పుడు వాస్తవానికి మొదటి రోజు రానివ్వలేదు మహిళా జర్నలిస్ట్, అందులో ఎటువంటి సందేహము లేదు, అది కరెక్ట్ కూడా కాదు.